ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతికి ముందే ఆర్టీసీ ఉద్యోగులకు పెద్ద పండుగే. రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ ఆర్టీసీ పైన ప్రత్యేక దృష్టి సారిస్తూ ఆర్టీసీని ప్రగతి పథంలో నడిపించడానికి కొత్త పథకాలను అమలు చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కేవలం ఎంఆర్ఆర్ రిపోర్ట్ ఆధారంగా ఉద్యోగుల పదోన్నతులు కేటాయించేవారు. అయితే ఇప్పుడు డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ పదోన్నతులకు మెరిట్ రేటింగ్ రిపోర్ట్తో పాటు వార్షిక రహస్య నివేదికలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. ముఖ్యంగా మొదటి స్థాయి గెజెటెడ్ అధికారుల పదోన్నతులకు ఈ విధానం వర్తించనుంది. ప్రభుత్వం విధించిన విధంగా వరుసగా నాలుగు ప్యానల్ ఇయర్స్ లో ఉద్యోగుల ఎంఆర్ఆర్, ఏసీఆర్లను కలిపి పరిశీలించడం ద్వారా పారదర్శకతను పెంచి సమగ్ర పనితీరు అంచనాను రూపొందిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఐదేళ్లలో నాలుగేళ్ల మెరిట్ రేటింగ్ రిపోర్ట్ వార్షిక రహస్య నివేదికను ఆధారంగా తీసుకుంటారు. తరువాతి సంవత్సరాల్లో పరిశీలన కాలాలు దశల వారీగా తగ్గించబడతాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై ఆర్థిక సంవత్సరం నుండి కేవలం ఐదేళ్ల ఏసీఆర్లను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. ఇక పెద్ద సంతోషకర విషయం ఏమిటంటే ఆర్టీసీ వర్క్ షాప్ లో పనిచేసే ఉద్యోగులకు వచ్చే ఏడాది పదహారు అదనపు సెలవులు మంజూరు చేయనున్నారు. ముఖ్యంగా విజయవాడ, నెల్లూరు, కడప, విజయనగరం జోనల్ వర్క్ షాపులలో, స్టోర్స్, టైరీ రీట్రేడింగ్ షాపులలో పనిచేసే ఉద్యోగులకు ఈ సెలవులు వర్తిస్తాయి. అలాగే ట్రాఫిక్ గ్యారేజ్ విభాగాల్లో పనిచేసే వారికి ఐదు రోజు సెలవులు ఖరారు చేశారు. ఈ కొత్త విధానాలు మరియు అదనపు సెలవులు ఆర్టీసీ ఉద్యోగుల్లో సంతోషాన్ని కలిగించాయి. ప్రభుత్వ ప్రయత్నం ద్వారా ఆర్టీసీ ఉద్యోగుల ప్రగతి, పారదర్శకత మరియు పనితీరు మెరుగుపడే అవకాశం ఉంది. ఇది ఆర్జీటీవీ సెవెన్ న్యూస్. మరిన్ని తాజా విశ్లేషణాత్మక కథనాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.